Cancer Healer Center, a new beginning.
తెలంగాణలో మంత్రిగిరి కోసం ఢిల్లీలో మంత్రాంగం పీక్స్ కు వెళ్ళిపోయింది. ఫోర్ బై టెన్ ఫార్ములాతో టెన్ జన్పథ్ కి క్యూ కట్టారు ఆశావహులు. మరి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేలకి రాహుల్ అభయహస్తం లభిస్తుందా?
తెలంగాణ కేబినెట్ విస్తరణకు కౌంట్ డౌన్ మొదలైందనే టాక్తో ఫోర్ బై టెన్ ఫార్ములా తెరపైకి వచ్చింది. పది జిల్లాల ప్రాతిపదికన నాలుగు మంత్రి పదవుల్ని భర్తీ చేయాలనే డిమాండే ఫోర్ బై టెన్ ఫార్ములా. మంత్రి పదవి కోసం పట్టుబడుతున్న ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యేలకు మద్దతుగా కాంగ్రెస్ హైకమాండ్కు లేఖ రాశారు సీనియర్ నేత జానారెడ్డి. స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా అధిష్టానానికి అదే సందేశం పంపారు. అలా పెద్దల మద్దతుతో ఇలా ఢిల్లీ బాట పట్టారు ఉమ్మడి రంగారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ చీఫ్ ఖర్గే సహా ముఖ్య నేతలు కేసీ వేణుగోపాల్, అభిషేక్ మను సింఘ్వీలను కలిశారు. రెండు ప్రధాన డిమాండ్లను హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లారు. ఉమ్మడి పది జిల్లాల ప్రాతిపదికన ప్రతి జిల్లాకు ఓ మంత్రి పదవి ఇవ్వాలి, అలా పది బెర్తులు ఇచ్చాకే మిగతా వాటిపై దృష్టి పెట్టాలనేది ఒక డిమాండ్. కేబినెట్ విస్తరణలో ఈసారి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి తమలో ఒకరికి మస్ట్ అండ్ should గా మినిస్టర్ ఇవ్వాలనేది మరో ప్రధాన డిమాండ్. తెలంగాణ కేబినెట్లో ఏడాదిన్నరగా ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. నాలుగు మంత్రి పదవులు, విప్ పోస్టుల భర్తీకి ఇటీవలే హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక విస్తరణే తరువాయి అనే ప్రచారంతో పాటు ఏ ఏ కోటాలో ఎవరెవరికో చోటు దక్కుతుందనే లెక్కలు షికారు చేశాయి. గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఆరు మంత్రి పదవులు ఉండేవి. ఇప్పుడు ఒక్కటైనా ఇవ్వాలి, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల నుంచి ఒకే ఒక్కడిగా ఆ ఛాన్స్ తనకే దక్కాలన్నారు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి. ఒకవేళ సామాజిక సమీకరణాల సాకు చూపితే రాజీనామా చేయడానికి తాను రెడీ అని ఆల్రెడీ సైరన్ ఇచ్చి ఉన్నారాయన.
జిల్లాకు అన్యాయం చేయొద్దు, రెండు జిల్లాలు ఉన్నాయి, రెండు జిల్లాలలో ఒక్కడనే ఉన్నాను కాబట్టి ఒకవేళ అవసరమైతే సామాజిక సమీకరణలు కుదరకపోతే నేనే మీరు ఎవరిని గెలిపిమంటే, అధిష్టాన వర్గం ఎవరిని గెలిపిమంటే వాళ్ళని గెలిపిస్తా అని చెప్పిన.
మంత్రి పదవే లక్ష్యం, మంతనాలే మార్గమన్నట్టు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా సహచర ఎమ్మెల్యేలతో కలిసి హస్తినాలో ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు మల్రెడ్డి రంగారెడ్డి. ఇప్పటికే కీలక నేతలకు వినతి పత్రాలు సమర్పించారు. మరోవైపు జానారెడ్డి, స్పీకర్ గడ్డం ప్రసాద్ లేఖలు హైకమాండ్కు చేరాయి. సీఎం రేవంత్ రెడ్డి కూడా బీసీ సభ కోసం ఢిల్లీలోనే ఉన్నారు. ఇక రాహుల్ను కలవడం, ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే తరువాయి. తమ జిల్లాకు మంత్రి పదవి దక్కడం ఖాయమనే ధీమాలో ఉన్నారు మల్రెడ్డి అండ్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యేలు.
Cancer Healer Center, a new beginning.